ఏప్రిల్ నెల మొదటి వారంలో మిథున రాశి వారు తప్పకుండా ఈ 4 శుభవార్తలు వింటారు. కలలో కూడా ఊహించని అదృష్టం మీ తలుపు తడుతుంది. ఏప్రిల్ నెల మొదటి వారంలో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శారీరక శ్రమ కాస్తంత పెరగవచ్చు. కొన్ని పరిస్థితులు నిరుత్సాహపరచవచ్చు కనుక ఇటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ నెల మొదటి వారంలో మిథున రాశి వారు కొన్ని శుభవార్తలు అయితే తప్పకుండా వినబోతూ ఉన్నారు. మీరు ఎటువంటి అనారోగ్య పరిస్థితిని కూడా అసలు నిర్లక్ష్యం చేయవద్దు. నవగ్రహ శ్లోకం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీకు మంచి పనులు అయితే తప్పకుండా జరుగుతాయండి. గత అనుభవంతో పనిచేస్తే అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభ, మీ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా మీరు వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలను మీరు అసలు నిర్లక్ష్యం చేయకండి. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరుగుతుంది, జాగ్రత్త.
గురుధ్యానం, రాహు శ్లోకం చదవాలి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం శనిగ్రహం కారణంగా సంవత్సరం అంతా అనుకూలంగా అయితే ఉంటుందండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. వారసత్వ సంపద విషయాల్లో కూడా మీరు లాభపడతారు. వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ సంపూర్ణ బలం కలిగి ఉన్నవారు ప్రభుత్వపరమైన లాభములను ఈ సంవత్సరం అధికంగా పొందుతారు. నిత్యం పూజాది క్రతువులు నిర్వహించే వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆచారం పాటించడానికి కావలసినటువంటి సమయం లభించదు. ఆచారం స్వల్పం అవుతుంది. సరిపడినంత సమయాన్ని దైవ ఆరాధనకు కేటాయించాల్సిన అవసరం అయితే లేదు. మిథున రాశి వారికి శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో ఏలినాటి శని దశ అయితే లేదు కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ సమయం ఏప్రిల్ నెలలో ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ప్రథమ వారంలో చక్కటి శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయండి. తలపెట్టిన నూతన ప్రయత్నాలు తప్పకుండా విజయవంతమవుతాయి. అవసరమైన మూలధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఉద్యోగ జీవనంలో మంచి ప్రోత్సాహకరమైన సమయం కూడా ఏర్పడుతుంది. ధనాదాయం చక్కగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీకు ఈ నెల 17, 18, 19 తేదీల్లో గతకాలపు రుణబాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఏప్రిల్ నెల 17, 18 తేదీల్లో మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నూతన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. చివరి వారంలో సామాజిక కార్యక్రమాల్లో కూడా మీరు చక్కగా పాల్గొంటారు. మొత్తం మీద ఈ మాసంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి. వ్యక్తిగత జీవనంలో మానసిక సంతోషం కోరుకున్న విధంగా తృప్తి లభిస్తుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా వీరు కలిగి ఉంటారు. కాల అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వల్లే కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తునే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభిస్తే మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించరు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. ఈ రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా కనిపిస్తుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో తమ జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఎక్కడ చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులన్నీ కూడా కలుగుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వస్తు మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.